సర్వోన్నతుడైన మా దేవ, గొప్ప తండ్రివి నాయన, నీకు వందనములు ప్రభా. మా తండ్రి, నీవు దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు తండ్రి, నిత్యుడవు, సమాధానకర్తవు, మమ్మల్ని ఎంతగానో ప్రేమించినటువంటి దేవుడవు ప్రభా. మా తండ్రి దేవ, శాశ్వతంగా మమ్మల్ని ప్రేమిస్తున్నావు. షరతులు లేని ప్రేమతో నాయన మమ్మలను దీవిస్తూ నడిపిస్తున్న దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా ఇళ్ళకు చేర్చిన దేవా, నీకు స్తోత్రములు. అవును తండ్రి, మేము క్షేమంగా కుటుంబ సభ్యులమంతా కూడా ఇంటికి చేరాము. పిల్లలు నాయన మరి వారు స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి మరి తిరిగి వచ్చారు. మా ప్రభా, మేమందరం కలిసి ఇంట్లో కుటుంబంతో సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మేము కుటుంబంగా ప్రార్థన చేసుకోవడానికి, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడానికి మీరు ఎంతో ప్రేమను చూపించారు దేవా. ఇంత గొప్ప అవకాశం మాకిచ్చారు. ఎంతోమంది కుటుంబాలలో ఇలాంటి పరిస్థితి లేదు తండ్రి. అయితే ప్రభా, మీరు అలాంటి కుటుంబాలను మీరు దీవించమని, ప్రతి కుటుంబంలో కూడా కుటుంబ ప్రార్థన రెగ్యులర్గా జరుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, నీ యొక్క వాక్యం ధ్యానించడంలో, నిన్ను ప్రార్థించడంలో ప్రతి ఒక్కరూ కూడా సమయం గడపడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, కలిసి ప్రార్థించే కుటుంబము నిరంతరము నిలబడుతుంది, స్థిరంగా ఉంటుంది, కట్టబడుతుంది నాయన. ఆ విషయం తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా నాయన నిన్ను తమ కుటుంబంలో సెంటర్గా ఉంచుకొని ప్రభా సంపూర్ణమైన విధేయతతో నిన్ను ప్రార్థించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా జీవితాలలో మీరు మాకు చేస్తున్నటువంటి అనేకమైన అద్భుత కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీవు ప్రేమతో నైనా మాకు దినం ఇచ్చినటువంటి ఈ గొప్ప వాక్యమును బట్టి నీకు వందనాలు ప్రభా. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అవును ప్రభా, నీ యందు భయం భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ప్రభా మీరు మా కొరకు ఎన్నో మేలులు దాచి ఉంచారు. ప్రభా, మీరు ఏ మేలును కూడా ఇవ్వక మానని దేవుడవు మా తండ్రి. ప్రభా, మా పట్ల ఎంత ప్రేమనైనా మా ప్రభా తండ్రి, మీరు ప్రతి శ్రేష్టమైనటువంటి వరాలను మీరు ఇస్తారు. ఏది ఇచ్చినా కూడా సమృద్ధిగా ఇస్తారు మా ప్రభానైనా. అంత గొప్ప దేవుడవు ప్రభా, మాకు అనేకమైన తలాంతులను ఇచ్చి ఉంటున్నారు మా తండ్రి. నీ యొక్క మేలులు సమృద్ధి అయినవి మా ప్రభా, మా కొరకు మీరు సిద్ధపరిచారు, మా కొరకు దాచి ఉంచారు నాయన.
మా తండ్రి దేవా, మేము నిన్ను అంగీకరించినటువంటి వారమై తండ్రి ఆ యొక్క గొప్ప తలాంతులను, ఆ యొక్క మేలులను ప్రభా మేము సమృద్ధిగా సంతోషంగా అనుభవిస్తూ నిన్ను స్తుతించే కృపను దయచేయండి. అవును ప్రభా, దావీదు ఇక్కడ నిన్ను స్తుతిస్తున్నాడు. నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క మేలులు, నీవు చేసే మేలులన్నింటిని బట్టి లెక్కించలేనన్ని తండ్రి మేలులు ప్రభా నాయన మాకు మా అవసరతలకు మించినటువంటి మేలులు ప్రభా మేము ఊహించినంతకంటే కూడా అత్యధికంగా మీరు చేసేటువంటి మేలులు, ఈ మేలులను బట్టి నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి ప్రభా, ఎన్ని కష్టాలలో మేమున్నప్పటికీ కూడా మాకు ప్రతి కష్ట పరిస్థితిలో కూడా సమయానికి తగిన రీతిగా ప్రభా మీరు ఎప్పుడూ ఇస్తారు. ప్రభా మీరు ఎప్పుడు కూడా సమయానికి తప్పకుండా ఇస్తారు ప్రభా. తండ్రి నాయన, you are always on time. దేవా నీకు స్తోత్రం నాయన. మా ప్రభా తండ్రి, నరుల ఎదుట ఇతరులు మమ్మల్ని చూస్తుండగా, అన్యులు మమ్మల్ని చూస్తుండగా, నిన్నెరగని వారు మమ్మల్ని చూస్తుండగా, మేము నీ వలన పొందుతున్నటువంటి మేలులను వారు చూసినట్లయితే ఎంత ఆశ్చర్యపోతారు. అవును ప్రభా, మేము నిన్ను ఆశ్రయిస్తే ప్రభా ఎప్పుడు కూడా మేము సిగ్గుపడము, ఎప్పుడు కూడా నైనా మేము బాధపడము. అవును, మేము అనుకోవచ్చు మాకు సమయానికి రాలేదే, మాకు మా దేవుడు ప్రార్థన మా మా ప్రార్థన ఆలకించలేదని మేము అనుకుంటామేమో. కానీ తండ్రి మీరు అద్భుతంగా ఆశ్చర్యరీతిగా సరిగ్గా సమయానికినైనా మీరు సమస్తం జరిగించే దేవుడై ఉన్నందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మా కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది ప్రభా. నాయన మీరు సిద్ధపరిచి ఉంచారు నాయన, ప్రతి మేలును కూడా మీరు సిద్ధపరిచి ఉంచారు, సిద్ధంగా ఉంచారు. మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడికి మాకంటే ముందుగా వెళ్తారు నాయనా. మా ప్రతి పరిస్థితిలో మేము ఒక ఉద్యోగంలో చేరుతున్నామంటే ఆ ఉద్యోగ జీవితంలో మాకు తగిన పరిస్థితులను మీరు ఏర్పాటు చేస్తారు. అధికారులను సరిగా మరి ఉంచుతారు ప్రభా. వారి మనసులలో మా పట్ల మంచి అభిప్రాయాన్ని ఉంచుతారు ప్రభానైనా వారు మా పట్ల దయగలిగి ఉండడానికి సహాయం చేస్తారు తండ్రి ప్రభా. మాకు ఎలాంటి సమస్యలున్నా సమస్యలు తీర్చే దేవుడు, నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినం ప్రభా మా పనులలో మాకు తోడుగా ఉన్నారు. మా యొక్క పనిలో మాకు ఏ జ్ఞానం అవసరమో ఆ జ్ఞానం మాకు ఇచ్చారు. మేము మాటలు, తలంపులు, క్రియలు అన్నిట్లో మీరు మా తోడుగా ఉండి నడిపించారు. ఉన్నతంగా, మంచిగా, జయప్రదంగా మేము పని చేసుకొని రాగలగడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. విద్యార్థులను దీవిస్తున్నారు నాయన, వారిని బట్టి నీకు వందనాలు మా ప్రభా. వారు ఎంతగానైనా ప్రభా నీ సన్నిధిలో ఎదుగుతున్నారు, చక్కగా ప్రిపేర్ అవుతున్నారు, పరీక్షలకు సిద్ధపడుతున్నారు. మేము అనుదినము ప్రార్థిస్తున్నాం ప్రభా, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానముతోనైనా ప్రభా సమయ పాలన కలిగి మా ప్రభా తండ్రి ఏమాత్రం సమయాన్ని వ్యర్థం చేయకుండా తండ్రి తమ జీవితంలోనైనా ఇవి లైఫ్ చేంజింగ్ ఎగ్జామ్స్గా తలంచుకొని మా తండ్రి ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా తండ్రి చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. పరీక్షల్లో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత వారి పొందుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మా జీవితాలలో నాయన ప్రతి ఒక్కరి కుటుంబంలో పిల్లలు చదువుకున్న బిడ్డలు ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో కూడా మీ యొక్క అద్భుత రీతిలో వారిపైన దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ఈ దినం నాయన ఎంతమంది నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రములు. వివాహ సంబంధాలు కుదిరిన వారి జీవితాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. నాయన అనేకమైన నూతన కార్యక్రమాలు ప్రారంభించుకుంటున్నారు, శుభప్రదమైన కార్యక్రమాలు ప్రారంభించుకుంటుండగా నాయన నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవ, మీరు ప్రతి ఒక్కరిని నాయన ఆదుకునే దేవుడు అంటున్నారు తండ్రి. నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి శుభకార్యాలు ప్ర ఏర్పాటు చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవ, మరి తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఈ దినము అనుకోని రీతిగా యాక్సిడెంట్లకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి సంపూర్ణ స్వస్థత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ప్రభా, అనారోగ్యానికి గురైనటువంటి వారు ఆకస్మికంగా హార్ట్ అటాక్స్ కానీ, మరి బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పెరాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చి ఉన్నట్లయితే అలాంటి వారిని అందరినీ ప్రభా మీరు ఆదరించండి. వారికి తగినటువంటి ఇమ్మీడియట్గా కావాల్సిన ట్రీట్మెంట్ అనుగ్రహించి వారందరూ కూడా తప్పక కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా మీరుండండి తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేశమంతటా కూడా నీ యొక్క శాంతి సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, అన్యాయం అక్రమాలు చ ఎక్కువగా జరుగుతున్నాయి. మా తండ్రి సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయగలిగిన దేవా, నాకు నాయన నీకు వందనాలు. మా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా ప్రభా కుటుంబాలలో ఒక్కరు ఆర అనారోగ్యంతో ఉన్నట్లయితే తండ్రి ఆ కుటుంబం అంతా ఎంతో అల్లకల్లోలం అయిపోతుంది, ఆందోళనకు గురవుతుంది ప్రభా. అనేకమైన పరిస్థితులు నాయన స చక్కబెట్టుకోవాలి, సమయాన్ని మరి పాటించాలి, సమయాన్ని సరి చేసుకోవాలి, సర్దుకోవాలి తండ్రి. ఈ పరిస్థితులు అన్నింటిలోనైనా వాళ్ళను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము. స్వస్థపరిచి త్వరగానైనా వారు ఇంటికి వచ్చినట్లుగా కృప చూపించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి ప్రభా. నైనా ఐసీలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం నైనా. మా తండ్రి దేవా, మీరు ఎంతో కృపగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు. దయ చూడండి, ప్రతి ఒక్కరిని దృష్టించండి తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కోలుకుంటున్నటువంటి వారు త్వర త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారం నుంచినైనా వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా ఎంతమంది నాయన అప్పుల సమస్యలతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు నాయన. వారిని అందరినీ కూడా లేవనెత్తండి ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా వాళ్ళని బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేసిన ఆయన ఏ ఒక్కరు కూడా అలా అప్పుల సమస్యలో ఉండకుండా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మీరు గొప్ప దేవుడు అంటున్నారు, దయగలిగిన దేవుడు అంటున్నారు నాయన. నాయన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించే దేవుడు అంటున్నారు. కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవ. మీ యొక్క గొప్ప కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మీరు సర్వోన్నతుడైనటువంటి దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా దీవించి మరి కాపాడేటువంటి దేవుడు తండ్రి. అప్పుల బాధ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల, వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఎవరు కూడా నాయన ప్రభా మరి అప్పులు చేసే పరిస్థితి రాకుండా మీరు కాపాడమని వేడుకుంటున్నాం. వారికి రావాల్సిన ఫండ్స్ వెంటనే రిలీజ్ అవునట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. నీకే వందనములు మా ప్రభా. నాయన ఈ రాత్రి నైనా ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లనైనా నర్సెస్నైనా తండ్రి మీరు కాపాడండి. వారికి కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించండి. సైనికులను దీవించండి ప్రభా. రాత్రి అంతా కూడా నైనా వారు ఎంతగానో అప్రమత్తతతో దేశాన్ని సంరక్షిస్తుండగా వారిని కాపాడండి మా ప్రభా. నాయన ఇంకా తండ్రి అనేకమైన రకాలుగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు, వాచ్మెన్లు, గార్డులు ఎంతమందినైనా రాత్రులు డ్యూటీలు చేస్తున్నారో వారందరినైనా నీ సన్నిధిలో మీరే జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి కావాల్సిన దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి నీ అందు భయభక్తులు కలిగి ప్రతి ఒక్కరూ జీవించడానికి మా దేశంలో ప్రతి ఒక్కరిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అధికారులు, ఉద్యోగులు అందరూ కూడా నీ అందు భయభక్తులు కలిగి నీ నీ నిన్ను నమ్మడానికి కృప చూపించండి మా తండ్రి. నీతిగా నిజాయితీగా పని ప్రతి ఒక్కరూ పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకి చేర్చండి మా తండ్రి. నాయన వారి డ్రైవింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి ఏ ఎక్కడనైనా మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము మా తండ్రి. నాయన ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడై ఉండండి మా ప్రభా. రేపటి దినమున విశ్రాంతి దినం ఉంటుండగా మేము సిద్ధపడడానికి కృప చూపించండి తండ్రి. నాయన ఈ వారమంతా కూడా మీరు మమ్మల్ని ఎంతగా కాపాడినారు. ఈ చివరి దినాల్లో ఈ చివరి దినాన మేమున్నాము మా తండ్రి. రేపటి నుండి మరొక నూతన వారంలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెడుతున్నారు. రేపు పునరుత్థాన దినము విశ్రాంతి దినమై ఉండగా తండ్రి మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి మా ప్రభా తండ్రి. మేము మరి సమాజంగా కూడుట మానకుండా ఉండునట్లుగా మా హృదయాలను ప్రేరేపించండి తండ్రి. సాతానుడు భయ బహుబలంగా నాయన కొంతమంది పైన పనిచేస్తూ మరి సమాజంనకు అన్ అటెండ్ కాకుండా మానడానికి వాళ్ళను ప్రేరేపిస్తుండగా యేసునామంలో ఆ భయంకరమైన సాతాను శక్తులను బంధిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరు కూడా సంఘానికి రావాలి. ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి సామూహికంగా నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ దినం నేను మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, ఎవరినైనా బాధ పెట్టినా దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము అవి ఆలోచించుకొని మా ప మా మనసులను, మా హృదయాలను పరిశోధించుకొని ప్రభా మేము ఇతరులను క్షమాపణ అడిగేటట్లుగా మాకు కృప చూపించండి. క్షమాపణ హృదయం మాకు దయచేయండి. ఇతరులను మేము క్షమిస్తున్నాము. అదేవిధంగా ప్రభా మా పట్ల ఎవరెవరు అలా చేస్తున్నారో వారిని క్షమిస్తున్నాము. మేము ఎవరిని క్షమాపణ అడగాలో వారిని క్షమాపణ అడగడానికి మాకు సహాయం చేయండి. మా దేవా ప్రభా, పగ, ప్రతీకారము, కక్ష ఇవన్నీ కూడా మా హృదయాలలో లేకుండా మేము ప్రశాంతమైన చిత్తంతో రాత్రి అంతయు చక్కగా నిద్రించడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా ఎలాంటి అపాయములు మాకు కలగకుండా కాపాడండి. ఆకస్మిక ప్రమాదాల నుంచి, అనారోగ్యముల నుంచి మమ్మల్ని తప్పించండి. రాత్రి వేళ కలుగు భయాలు కానీ, చీకట్లో సంచరించు తెగులు కానీ మా మా వద్దకు రాకుండా మీరు కాపాడుతున్నారు. ఆ విధంగా మీరు వాగ్దానం ఇచ్చినందుకై నీకు వందనములు. మా ప్రభా తండ్రి, మేము ఎప్పుడు కూడా నైనా అలాంటి భయాలకు లోను కాకుండా మీరు కాపాడండి. మీ దే పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచినందుకు స్తోత్రములు తండ్రి. మీరు మమ్మల్ని కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడైనందుకు నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మా మనందరూ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి. రేపు ఉదయకాలంన మేము సజీవంగా ఆరోగ్యంగా లేవడానికి రాత్రి అంతయు మీ కాపుదలలో మమ్మల్ని భద్రంగా కాపాడి నడిపించమని నిన్ను ప్రార్థించుకుంటున్నాం తండ్రి. దుష్ట స్వప్నాల నుంచి, దొంగ భయాల నుంచి మమ్మల్ని కాపాడండి. విషపురుగు కాట్ల నుంచి కాపాడి తప్పించి రక్షించండి తండ్రి. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. ఉదయకాలంన నీ సన్నిధిలో, నీ మందిరములలో చేరి నిన్ను ఆరాధించడానికి మాకు కృప దయచేయమని, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరచమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.